ఈ శ్రావణ మాసానికి స్పెషల్గా ఉండాలి అనుకుంటున్నారా? అయితే ఈ రీల్ని తప్పకుండా మీరు సేవ్ చేసేసుకోవాలి, పూర్తి వీడియోని చూడాలి. ఎందుకు అనేది ఇప్పుడు చూద్దాం, చూడండి. హాయ్ హలో, మీ Jaini Santoshi collection చూడేసేయండి. కలెక్షన్ అయితే వచ్చేసింది, గట్టాలు గట్టాలు అయితే వచ్చేసినాయండి. మినిమం సిక్స్ are nine గట్టాలు అయితే వచ్చేసాయి. రెండు సార్లు వచ్చిండు అనమాట ఆయన. నేనైతే మొత్తం గట్టాలు పూర్తిగా నేను తీయలేకపోతున్నాను, కొంచెం ఫాస్ట్గా పెట్టేసి వీడియో అయితే పెట్టేశాను అనమాట. అన్బాక్సింగ్ వీడియోలు ఫోర్ ఉన్నాయి, కానీ నేను మొత్తం కలిపి రెండే చేశాను. ఇప్పుడు ఒకటి అప్లోడ్ అవుతుంది, తర్వాత ఇంకోటి అప్లోడింగ్. ఏమేంటి ఇలా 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 చెప్పేసుకుంటూ పోతుంది అంటున్నారు. నేను చెప్పడానికి చాలా ఉంది, కానీ ఆడ కొంచెంలో ఫాస్ట్గా చెప్పాలి కదా, వీడియో ఎక్కువ ఉంటే చూడరు కదా మన సబ్స్క్రైబర్స్, అందుకు అండి. కలెక్షన్ అయితే మీరైతే చూశారు కదా ఆటోలో, సూపర్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. ఒక్క చీర సేమ్ చీర ఇంకొకటి కావాలి అంటే మాత్రం not available. ఓకేనా అండి, అర్థమైంది కదా. సేమ్ పేస్టింగ్ శారీ ఇంకొకటి అయితే ఉండదు. అంటే మీరే స్పెషల్గా ఉండాలి అనుకోవాలి అనుకుంటే ఈ కలెక్షన్ని మిస్ అవ్వకుండా పూర్తిగా చూసేసుకోండి. షార్ట్స్ అన్నీ కూడా చూడండి, లైవ్స్ అన్నీ కూడా చూడండి, మిస్ అవ్వకండి. ఈ శారీస్ కూడా నేను అన్బాక్సింగ్లలో కొన్ని కొన్ని అంటే అన్నీ అయితే ఓపెన్ చేసి అయితే చూపించానండి. మీకు తెలుసు వీడియోస్ మాత్రం నార్మల్ శారీసే వస్తాయి, కానీ వేరే శారీస్ని ఎక్కువ చూపించాను కాస్ట్లీ. జస్ట్ మనం ఉన్నాము అని తెలవడానికి కొన్ని మాత్రం వీడియోస్ తీస్తానండి, అన్ని వీడియోస్ తీయను. మీకు కూడా తెలుసు, మీరు చూపించిన ఒక్క వీడియోలో ఇన్ని చూపిస్తారు, ఇంకా అంతకంటే ఎక్కువ మీ దగ్గర కలెక్షన్ ఉందండి అని అంటున్నారు. అండ్ ఫ్యాబ్రిక్ అయితే అస్సలు ఎలా ఉంది అంటే నా మాటల్లో అయితే నేను చెప్పలేను. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఇంకొకరికి ఉన్న చీర ఇంకొకరికి అయితే ఉండదన్నమాట, అంత డిఫరెంట్గా తెచ్చాను. కావాలి అనుకునే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లోకల్ వాళ్ళైతే ఈ సరౌండింగ్లలో ఇక్కడ విలేజెస్లో ట్వంటీ కిలోమీటర్స్లో ఉన్న వాళ్ళైనా సరే షాప్కి విజిట్ చేసేసి తీసేసుకోవచ్చు అండి. అండ్ ఈ కొత్త కలెక్షన్ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంది. అరే ఆషాఢం ఆఫర్ ఇవి ఉన్నాయి కదా, అవి ఉన్నాయా లేవా అని డౌట్ ఉందా మీకు? లేదండి, అదే అదే ఉంది, ఇది ఇదే ఉంది. కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుంది. అసలు వచ్చిన వాళ్ళు ఒక చీర రెండు చీరలు అన్న వాళ్ళు మినిమం డజన్ శారీస్ కవర్లో వేసేసుకుంటున్నారు, ఇది నాకు ఇది నాకు అనేసి. నేను అనౌన్స్మెంట్ కూడా చేయలేదు, జస్ట్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ తీసుకొని వెళ్ళిపోయే వాళ్ళు తీసుకున్నారు. ఈ అన్బాక్సింగ్ ఎందుకు చేస్తున్నానంటే కలెక్షన్ రాగానే చెప్పమని ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. అందుకు ప్రతి ఒక్కరికి నేను ఫోన్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే నేను జర్నీ చేసి వచ్చేసాను, అందుకని ఫోన్స్ చేయలేకపోతున్నాను. రేట్స్ వేయడానికి మాకు త్రీ డేస్ పట్టింది. ఇంకా నార్మల్గా వేసాము, కొన్నిటికి వేయలేదు, ఇంకా జస్ట్ నార్మల్గా వేస్తేనే త్రీ డేస్ పట్టింది అంత కలెక్షన్. అండ్ ఈ మధ్యలోనే మనకి డిస్కౌంట్ పట్టు శారీస్కి వస్తున్నారు, అదొక డిస్టర్బెన్స్ అవుతుంది. డిస్టర్బెన్స్ అంటే సేలింగే అవుతుంది, దాన్ని డిస్టర్బెన్స్ కూడా అనొద్దు. కాకపోతే ఏంటి అంటే మాకు ఇవన్నీ చికాకు చికాకులాగా ఉన్నాయన్నమాట, మేము వాళ్ళకి చూపించలేకపోతున్నాము, ఇవి రేట్స్ కాలేకపోతున్నాయి అనమాట. అంతే ఏం లేదు, కాకపోతే వాళ్ళైతే మంచిగా మేము చూపించాము, వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు. ఈ కలెక్షన్ మీరు స్టేటస్లో షేర్ చేస్తే మీకు తెలుసు కదా, గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఉంటాయి లక్కీ డిప్ ద్వారా. ఆ వన్ రూపీ బెనారస్ శారీ ఎవరికి వచ్చింది? మన మిర్యాలగూడెం వాళ్ళకి వచ్చిందండి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, బయట వాళ్ళకి వస్తుందని అనుకున్నాను. ఎందుకంటే యూట్యూబ్ నుంచి చాలా మంది శారీస్ కొన్నారండి. వాళ్ళ నేమ్స్ కూడా రాసి వేసేసాను గుర్తుపెట్టుకొని మరి. అందుకే ఇంత long time two weeks time నేను తీసేసుకోవాల్సి వచ్చింది. మళ్ళీ ఈ కలెక్షన్ నేను ఓపెన్ చేశాక అది ఎక్కడ వెనక్కి పడిపోతుందో అనేసి మార్నింగ్ ఫాస్ట్గా లైవ్ అయితే చేశాను. ఇంకా లైవ్ కలెక్షన్ చూపించాలని నా పక్కన కూడా పెట్టుకున్నాను, కానీ అది ఇంపాసిబుల్, అది రాలేదు. నాకు లైవ్ కరెక్ట్గా రావట్లేదు నెట్ లేక. నా ఫోన్ హాట్స్పాట్ ఇచ్చేసి నేనైతే తీశాను. ఒకటి ఇస్తాను అన్న దాన్ని ఇంకో ఇద్దరికి అయితే బ్యాంగిల్స్ అయితే ఇచ్చాను. వన్ ఎయిటీ రూపీస్ డజన్ పడుతున్నాయి, అవి కూడా ఇచ్చాను. ఈ అన్బాక్సింగ్ వీడియో అయితే నేను ఫాస్ట్గా పెట్టయితే పెట్టానండి. ఇంకా రెండు అన్బాక్సింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి. సిఫాన్ శారీస్ అయితే లెవెన్ హండ్రెడ్కి త్రీ అండి. అవి మినిమం ఫైవ్ హండ్రెడ్ పీసెస్ తెచ్చాను. మనకి శారీస్ అన్నీ కూడా మనకి థౌజండ్ ఎబోనే ఉంటాయి, థౌజండ్ బిలోలో కూడా కొన్ని ఉన్నాయండి. కాకపోతే ఏంటి అంటే ఒక చీరకి ఇంకో చీర పేస్టింగ్ ఉండదు, అంత యూనిక్గా తెచ్చానన్నమాట. మీరు ఎంత తొందరగా వస్తే అంత మంచి కలర్ వస్తుంది. నేను హండ్రెడ్లో టెన్ పీసెస్ నేను సెలెక్షన్ చేశాను అంటే మీరే అర్థం చేసేసుకోవాలి. అండ్ కార్డ్స్ వచ్చాయి, అంటే డ్రెస్ కార్డ్స్ వస్తాయి, టూ పీస్ సెట్ అవి వచ్చాయి. మలై కాటన్, ఖాదీ కాటన్లో వచ్చాయి, పార్టీ వేర్ డ్రెస్సెస్ వచ్చాయి. నైట్ డ్రెస్సెస్ మాత్రం తేలేదు, నైట్ టీస్ మాత్రం తేలేదండి, అవి కూడా వస్తాయి. ఇవి ఒకదానికొకటి సంబంధం లేకుండా అయితే సిఫాన్ శారీస్ అయితే ఉంటాయి. Chiffon red colour, orange colour saris అయితే చాలా చాలా కలెక్షన్ అయితే తెచ్చాను. అది వాషబుల్లో. ఫ్రీ షిప్పింగ్ మాత్రం వారం రోజులు మాత్రమే అవైలబుల్. మహేశ్వరి సిల్క్ గురించి చెప్పనవసరం లేదు. మహేశ్వరి సిల్క్ వచ్చేసి మనకి ఆరు వందల ఎనభై నుంచి స్టార్ట్ టూ థౌజండ్ ప్లస్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ తగ్గట్టు క్లాత్ అయితే ఉంటుందండి. సేమ్ డిజైన్ ఉండొచ్చు కానీ రేట్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది. అండ్ ఈ శ్రావణ మాసానికి అండ్ ఈ ఇయర్ స్పెషల్ కలర్ వచ్చేసి ఆరెంజ్. ఈ టూ థౌజండ్ ఫైవ్కి ఆరెంజ్ కలర్ అయితే స్పెషల్. సేమ్ యాజ్ స్టేటస్లో షేర్ చేసినందుకు గివ్ అవే రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఉంటాయి. అండ్ మట్టి బ్యాంగిల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చిట్టి గాజులు కూడా అవైలబుల్స్ ఉన్నాయి. అండ్ పర్సెస్ ఇవన్నీ కూడా వచ్చాయి కానీ ఓపెన్ చేయలేదు. బ్యాంగిల్స్ కూడా ఓపెన్ చేయలేదు. ఇంకా కొన్ని శారీస్ గట్టాలు అసలు ఓపెనే చేయలేదు, ఓపెన్ చేయాలి. అండ్ మర్చిపోకండి, షాప్కి విజిట్ అవ్వండి. మన Jaini Santoshi collection.